Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. మరి అదే కాకుండా మా యొక్క వీడియోస్ని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ మీకు తెలిసిన వాట్సాప్ గ్రూప్స్లో కానీ షేర్ చేస్తే ఆ పిల్లలకు తప్పకుండా ఉపయోగపడుతుంది. మరి ఇవే కాకుండా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ వాట్సాప్ గ్రూప్స్లో లింక్ ద్వారా మీకు జాయిన్ అయ్యే అవకాశం ఉంది, వాటి ద్వారా జాయిన్ అవ్వండి. మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. వాటిలో కూడా చాలా తక్కువ అమౌంట్కి మనం పర్సనల్ మెంటర్షిప్ గ్రూపు మెంబర్షిప్ ఇస్తున్నాం. మీరు ఒకసారి కేఆర్ గైడెన్స్ గురించి ఫీడ్బ్యాక్ తీసుకున్నాకే మీరు మా యొక్క గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. గత 4 ఇయర్స్గా మనం కొన్ని వేల మంది విద్యార్థులకి మన గైడెన్స్ ద్వారా టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థలో సీట్లు ఇప్పించగలిగాం. మరి ఈ సంవత్సరం ఆ సంఖ్య ఇంకా విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. మరి ఆసక్తి గల అభ్యర్థులు కన్సల్ట్ చేయవచ్చు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా. మరి ఈరోజు మనం ఒక old university, deemed university, Satyabhama university గురించి, దాని యొక్క అడ్మిషన్ ప్రాసెస్ గురించి తెలుసుకుందాం. SATYABHAMA యూనివర్సిటీ చెన్నైలో ఉంది. ఇది చాలా ఓల్డ్ యూనివర్సిటీ, మంచి పేరుంది. కాకపోతే ఇటీవల ఒకప్పుడు ఉన్నంత ప్రాధాన్యత ఈ యూనివర్సిటీకి ఇప్పుడు లేదు, కొంతవరకు తగ్గిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల కాలంలో చాలా వరకు టాప్ యూనివర్సిటీస్ రావడం, Deemed యూనివర్సిటీస్ రావడం, చాలా వరకు ప్రముఖ యూనివర్సిటీలు విట్ కానీ, మణిపాల్ కానీ, ఎస్ఆర్ఎం కానీ, మనకు శస్త్ర కానీ, లేదా అమృత కానీ, ఇలాంటి టాప్ Deemed యూనివర్సిటీస్ వచ్చిన తర్వాత ఈ వీటి యొక్క ప్రాధాన్యత తగ్గిపోయింది. శస్త్ర యూనివర్సిటీస్ మనకు ఈరోజు SATYABHAMA యూనివర్సిటీకి సంబంధించి మనం ఒక్కసారి చూసినట్లయితే దీనికి మంచి పర్ఫార్మెన్స్ గల యూనివర్సిటీగా కూడా పేరుంది. ఇది SAEEE అంటే SATYABHAMA entrance examination, engineering entrance examination అనే పరీక్ష ద్వారా అడ్మిషన్స్ తీసుకుంటుంది. దీనికి సంబంధించిన టెంటేటివ్ అంటే తాత్కాలిక షెడ్యూల్ అనేది ఇవ్వడం జరిగింది. మరి దీనిలో అన్ని బీటెక్ సంబంధించిన కోర్సులు ఉన్నాయి. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో నూతన బ్రాంచెస్ కూడా ఈ యొక్క SATYABHAMA యూనివర్సిటీలో ఉండడం జరిగింది. చాలా వరకు కంప్యూటర్ అలైడ్ బ్రాంచెస్ ఉన్నాయి. మరి దీనికి అప్లై చేసుకోవడానికి ఆన్లైన్లో మీకు ఏప్రిల్ 20వ తారీఖు వరకు సమయం ఉంది, అంటే ఇంకా చాలా సమయం ఉంది. మరి వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ యొక్క వెబ్సైట్లో పెట్టారు కాబట్టి మీకు కొంతమంది అడుగుతున్నందుకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఏప్రిల్ 20 చివరి తేదీ ఉంది. దీనికి సంబంధించి ఫీజు కనుక మనం చూసినట్లయితే ఆల్మోస్ట్ ఒక సెమిస్టర్కి 1,16,200 వరకు ఫీజు ఉంది. అంటే మీకు రెండు సెమిస్టర్స్ కలిపి మనకు 2,40,000 వరకు అయిపోయింది. పర్ ఇయర్ 240 వరకు ఈ ఫీజులో ఈ యొక్క యూనివర్సిటీలో మీరు చదవాలనుకుంటే కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. మరి ఇది మిగతా Deemed యూనివర్సిటీస్, ప్రైవేట్ యూనివర్సిటీతో పోల్చుకుంటే చాలా తక్కువ.
మరి దీనికి entrance exam, phase 1 entrance examination వచ్చేసి ఏప్రిల్ లాస్ట్ వీక్లో ఉంటుంది. ఏప్రిల్ 20కి మనకు లాస్ట్ డేట్ ఉంది కాబట్టి ఏప్రిల్ లాస్ట్ వీక్లో ఫేజ్ 1కి సంబంధించి ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంది. ఇది పూర్తిగా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్, ఆన్లైన్లోనే ఉంటుంది. ఫేజ్ 2కి సంబంధించి మేలో మరొక ఎగ్జామ్ ఉంటుంది, అది మే థర్డ్ వీక్లో ఉండే అవకాశం ఉంది. మరి దీనికి సంబంధించి జూన్ ఫస్ట్ వీక్లో రిజల్ట్ ఇచ్చి జూన్ సెకండ్ థర్డ్ వీక్లో మీకు అడ్మిషన్స్ ప్రారంభమవుతాయి. ఇది SATYABHAMA యూనివర్సిటీకి సంబంధించిన షెడ్యూల్. ఎవరైనా మీకు జేఈలో కానీ ఎంసెట్లో కానీ టాప్ ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్లో ఒకవేళ మీకు మంచి ర్యాంక్ సీట్ వచ్చే అవకాశం లేకపోతే ఇలాంటి యూనివర్సిటీ వైపు మీరు వెళ్ళవచ్చు. అన్ని టాప్ యూనివర్సిటీస్ వదిలేసి దీనికి రమ్మని నేను చెప్పట్లేదు, ఇది ఒక అవకాశం ఉందని మాత్రమే మీకు తెలియజేస్తున్నాను. ఇది SATYABHAMA యూనివర్సిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. Thank you.